బీబీ మేడం, ఆయమ్మ.
Thank you. Good morning. నాకు ఒక పెద్ద రోగం ఉంది, ఎవరింటికైనా పోయి ముచ్చట చెప్తా, లూమ్ కొడితేనే ముచ్చట చెప్తా. మరి వీడికి వచ్చిన వాళ్ళు ఎవరంతా వాళ్ళు మాట్లాడుకుంటారు, మనం మాత్రం ఇంటుర్రో నిద్రపోతుర్రో ఏం అర్థం కావట్లేదు. అందరికీ రెండు చేతులు ఉంటే మాత్రం ఒకసారి గట్టి క్లాప్స్ కొడితే మాట్లాడదా. Thank you. Good morning. Good morning. నా పేరు బీబీ. ఇందులోకి రాకముందుకు స్కూల్ ఆయమ్మ. శ్రద్ధగా అయినండి. మూడు వేల నుంచి మొదలు పెడితే ఎనిమిది వేలు రావడానికి పదిహేను సంవత్సరాలు పిల్లల దగ్గర మూతులు ముట్లు కడుక్కుంటూ చేసిన. ఈ రోజు ఇక్కడ నిలబడి ఈ అవకాశాన్ని కల్పించిన మా గ్రేట్ అప్లైనర్ పాండు సార్కి, ఇలాంటి వేల మీటింగ్ని మన మహాగురు ఎంఎస్ఆర్కి, పేదవాళ్ళకి కంపెనీ పెట్టిన దేవుడు గౌతమ్ బాలి సార్కి నేను నా ఫ్యామిలీ మూడు తరాలు రుణపడి ఉంటాం. గట్టి కొట్టొచ్చు. పాండు సార్ చెప్పగానే రాలే, మా రూట్ కండక్టర్ రోజు బస్సు ఆపకపోతే వచ్చి ఒక మీటింగ్లో కూర్చున్నా. మీటింగ్లో ఇలాంటి లీడర్ల మాటలు విని నేను బిజినెస్ కాదని ప్రొడక్ట్ వాడుకుంటే మంచి రిజల్ట్ వచ్చింది. మంచి విషయం వేరే వాళ్ళకు ఒక నలుగురు చెప్పినా ఆ నలుగురు తీసుకొచ్చి ఒక మీటింగ్లో కూర్చోబెట్టినా. మీటింగ్లో కూర్చోబెట్టాక నలుగురు వాడుకున్నాక మూడు నెలల తర్వాత ఏడు వేల నాలుగు వందల యాభై రూపాయల చెక్ వచ్చింది, ఫస్ట్ చెక్. నాకు అప్పుడు ఒక ఆలోచన వచ్చింది, స్కూల్లో పొద్దున పోయి సాయంత్రం వరకు ఇరవై నాలుగు గంటలు పిల్లల దగ్గర సేవ చేస్తే ఎనిమిది వేలు, ముప్పై రోజుల రెండు రోజులు డుమ్మ కొడితే కట్ చేసి పడేసింది మా మేడం. మరి ఓన్లీ షాప్ చేంజ్ చేసి ఆరోగ్యం నలుగురు ఆరోగ్యం వస్తే ఏడు వేలు వచ్చినాయి కదా, ఎలా వచ్చినాయి అని ఒక మీటింగ్ వచ్చిన ఒకటింటే రెండో దినం అనిపించింది, శ్రద్ధగా వినండి, రెండింటే మూడు దినం అనిపించింది. అట్లా ముప్పై మీటింగ్లు నేను ఒకటే దాన్ని వచ్చిన ముప్పై మీటింగ్లకి ముప్పై మీటింగ్లకు వచ్చినాక ఇందులో నాకేమర్థమైందంటే మూడు సంవత్సరాలు పట్టుకుంటే నువ్వు భూమి మీద లేకపోయినా నీ భర్తకు వస్తాయి, నీ భర్త లేకపోయినా నీ పిల్లలకు వస్తాయి, మూడు తరాల వరకు వస్తాయి అని చెప్పి నాకేమనిపించిందంటే చదువు అడుగుతురా, వయసు అడుగుతురా, పెట్టుబడి అడుగుతురా, మరి బయట కూడా ఇందులో కొనుక్కుంటూ మరి స్కూల్లో పదిహేను సంవత్సరాలు చేస్తున్నా, ఏమన్నా మెట్లు జారిపడి ఏమన్నా చనిపోతే మా మేడం ఇస్తుందా? ఇస్తుందా? నేను చేసే దాంట్లో మా ఇంట్లో నేను చేస్తే నా ఫ్యామిలీ గడవాలి, అప్పుడు నా పిల్లలు రోడ్డు మీద పడాలి, అవునా కదా? మీరు చేసే జాబ్లలో ఉందా త్రీ జనరేషన్? లేదు అని ఇరవై నాలుగు గంటలు మీటింగ్లకు వచ్చే వారాన్ని ఇరవై నాలుగు గంటలు ఎక్కడ పడితే అక్కడ జనాన్ని తీసుకొచ్చి డబ్బు వచ్చే వాళ్ళతో జర్నీ చేస్తే నాకు కూడా డబ్బు వస్తుంది అని పాండు సార్ మన మా గురువు ఎంఎస్ఆర్ వాళ్ళు ఏం చెప్తే తీసుకొచ్చి జనాన్ని తీసుకొచ్చి మీటింగ్లో కూర్చోబెట్టి ఆరు నెలల రూపాయి రాకుండా ఇందులో నిలబడ్డా. ఎందుకంటే బయట రూపాయి రాకుండా వాడుతున్నా లేదా? వాడుతున్నా లేదా? పెట్టుబడి ఏది లేదు, నాకు డబ్బు కావాలంటే నేనే పని చేయాలి. అప్పుడైనా జాయిన్ చేసిండు, నేను మాత్రమే పని చేయాలి. పది లక్షలకి పెట్టి కిరాణా షాప్ పెట్టుబడి పెట్టి కిరాణా షాప్ పెడితే పొద్దున్న వెళ్ళి సెంటర్ ఓపెన్ చేసుకొని నేను కూర్చోవాలి. అవునే కదా? ఇది బిజినెస్ నాది, నేనే మీటింగ్కి వెళ్ళాలి. మీటింగ్ ట్రైనింగ్ ఓ మీటింగ్ ఇరవై నాలుగు గంటలు మీటింగ్స్ మీటింగ్స్ అటెండ్ అయ్యి నేను జాయిన్ అయ్యి నాలుగు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల్లో పది నెలల వరకు చెక్కు రాలే. రాకపోయినా టీం తయారు చేసుకుంటూ నిలబడితే ఈ రోజు ఇప్పుడు నాకు ఒక నెలకి నాలుగు లక్షల తొంభై ఐదు వేల మూడు వందల ఇరవై ఐదు రూపాయలు.
సూపర్.
చాలా మంది నాతో పాటు మూడు నెలలు వచ్చి ఎవ్వరు వస్తారని ఆగిపోయారు. నేను కూడా ఆగిపోతే స్కూల్లో ఇప్పుడు పిల్లల దగ్గర మూతులు ముడ్లు కడుక్కుంటూ ఇరవై పది పన్నెండు వేలు తీసుకుంటూ చాలా బిజీగా ఉండేదాన్ని. అవునా కదా? బిజినెస్ నాదా అప్లైందా? ఎవరిది? నా పిల్లల జీవితం మారాలంటే ఇదే చేయాలి. ముప్పై సంవత్సరాలు మారలే, వెస్టేజ్లో మూడు సంవత్సరాలు మారింది. వెస్టేజ్ ద్వారా కోటి రూపాయలు సంపాదించిన ఎన్ని ఆ ఎన్ని సున్నాలు ఉంటాయో నాకు తెలియదు. కోటి రూపాయలని మన గ్రూప్లో లేచారు సార్ వాళ్ళు. స్కూల్లో ఆయమ్మ జీతం నెలకి ఎనిమిది వేలు. అందరి దగ్గర ఫోన్లు ఉన్నాయి, లెక్కేసుకోండి నాకు ఇప్పుడు ఒక రోజుకి ఎంత పడుతుందో. సంవత్సరానికి ఎనభై వేలు స్కూల్లో ఆయమ్మ జీతం. ఇందులో సంవత్సరం రాకుండా టీం తయారు చేసిన కాబట్టి నాలుగు సంవత్సరాల జీతం కలిపి ఒకటే నెలకి తీసుకుంటున్నా. Power of power of sir వాళ్ళు చెప్పినట్టు చిన్న ఇంట్లో ఉండే స్థాయి రెండు లక్షలు కోటి అరవై లక్షలు పెట్టి హైదరాబాద్లో ఇల్లు తీసుకోవడం జరిగింది.
Prestige.
దేని ద్వారా?
వావ్,
దేని ద్వారా? ఇప్పటికిప్పుడు పోతూ ఇంట్లో ఆగిపోయినా మా సారు నన్ను రోజులు వస్తాయి, మా సారు లేకపోయినా నా పిల్లలు నన్ను రోజులు వస్తాయి. ఇది కావాలి. చాలా మంది లీడర్లు పక్కింటి రాట్ల, ఎదిరింటి రాట్ల, వాళ్ళు రాట్ల ఆగిపోతారు. మా ఊర్లో మూడు వేల ఓట్లు ఎవరు రాలే. జ్యోతి మేడం, నేను, మనీషా మేడం, అర్చన మేడం, నలుగురు ఆడపిల్లలు, ఏ మొగలు సపోర్ట్ లేదు. గెలిచిన ఆగినవా? అందరికి లక్ష పైనే ఉంది. పిలిస్తే రానలు, పిలిస్తే రానలు ఏం కావాలో చెప్పండి.
గెలిస్తే వస్తారు.
ఫారెన్ ట్రిప్ మంచిగా ఇక్కడ దుబాయ్ పోయినా, థైలాండ్ పోయినా, దుబాయ్ పోయి ఐదు రోజులు సముద్రంలో ఉన్న దాని పేరు నాకు రాదు. దేని ద్వారా? దేని ద్వారా? గట్టి ఒకసారి చూడండి, రెండు కాళ్ళు రెండు చేతులు ఉన్నాయి నాకు కూడా. ఒక ఆయమ్మ గెలిచినప్పుడు మనం ఎందుకు గెలవద్దు? పక్కింటి ఆమె పట్టు చీర కట్టుకో స్టేటస్ పెడితే అబ్బా ఏడో మనం స్టేటస్ పెడతాం. మరొక ఆయమ్మ కొట్టినప్పుడు నాకు గోనకు తీసుకోవాలి ఉండొద్దా లేదా? ఒకటే ఒక బూట్ క్యాంప్ పోయినా, నా పేరు లలితమ్మ, అరవై సంవత్సరాల వయసు, నేను లక్ష ముప్పై అని చెప్పింది ఆమె. ఓయమ్మ మా పక్కింటి ఎవరు రమ్మంటే రావట్లేదు, ఈ మా అరవై సంవత్సరాల వయసు లక్ష ముప్పై పెట్టినప్పుడు నాకేం పుట్టింది రోగం అని క్వశ్చన్ వేసుకున్నా. అవునే కదా? ఆ రోజు డిసైడ్ అయినా బిజినెస్ నాది, నేనే చేయాలి అని పెట్టుకుంటూ పెట్టుకుంటూ టీం తయారు చేస్తూ డిసెంబర్ ఇప్పుడు వచ్చే డిసెంబర్కే పదివేలు ఉంటుంది, పది లక్షలు ఉంటుంది నా చెక్కు. పది లక్షలు వస్తుందా ఆ, ఒక్కసారి చూడండి, ఒక్క మాట చెప్పుకోండి.
వావ్,
చిరంజీవి నాగేశ్వరం ఎవరో తెలియదు అంత ముందుకు మనకు. వాళ్ళ ఇంట్లో ఏదున్నా కుక్క పిల్ల కూడా కుక్క పిల్లనే అంటాము, అవునా కదా? స్కూల్ ఆయమ్మ వంశంలో అంతకుముందు కోటీశ్వరులు ఎవరు లేరు. స్కూల్ ఆయమ్మ వెస్టేజ్ పట్టుకుంటే స్కూల్ ఆయమ్మ వంశంలో పేదవాడు రాడు. ఇది రాసి పెట్టుకోండి.
వావ్.
వస్తారా? ఆ, ముప్పై మీటింగ్స్ అటెండ్ అయ్యి మీరందరూ కూడా వన్ ఇయర్ ఫోకస్ చేసి మీరందరూ వన్ ఇయర్ ఎప్పటికి వన్ లాక్ తీసుకొని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you madam, thank you.